వికారాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డికి చేదు అనుభవం. ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి సాక్షిగా ఘోర అవమానం. జీఎస్టీ తగ్గింపుపై వికారాబాద్ జిల్లా కేంద్రంలోని R&B అతిథి గృహంలో ఎంపీ కొండా విశ్వేశ్వర్, జీఎస్టీ ప్రచారం ఇన్ఛార్జ్ ఈశ్వరప్ప సమావేశం. సమావేశంలోకి జిల్లా అధ్యక్షులు రాకుండా డోర్ బంద్. సాధారణ కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం. డోర్ తీసుకుని సమావేశ మందిరంలోకి వెళ్లేందుకు డోర్ తీసిన రాజశేఖర్ రెడ్డి. బయట వెయిట్ చేయాలని సూచించిన ఎంపీ కొండా. డోర్ వద్దే నిల్చుని ఉన్న అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి. సమావేశం అనంతరం ఎంపీని కలిసేందుకు ప్రయత్నించిన అధ్యక్షులు కలవకుండానే వెళ్లిపోయిన ఎంపీ.
నేను పోవాలి, తిరుపతి పోవాలి.
రమణ.